నెల్లూరు సంతపేటలోని పాత వస్త్ర మార్కెట్లో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన అగ్ని ప్రమాదంలో అగ్నికి ఆహుతైన షాపులను వైఎస్ఆర్సిపి నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి సందర్శించి బాధితులను పరామర్శించారు సంతపేట పాత వస్త్ర దుకాణంలో జరిగిన అగ్ని ప్రమాదం పేదలను ఎంతో నష్టపరిచిందని ఏ పూటకు ఆ పూట వ్యాపారం చేసుకుంటే తప్ప వారికి పూట గడవని పరిస్థితి వారిదని అగ్ని ప్రమాదంలో ముప్పై షాపులు అగ్నికి ఆహుతవుగా ఎనిమిది షాపులు వారు పూర్తిగా సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారని ఇరవై రెండు దుకాణాలు పాక్షికంగా దెబ్బతిని వారు వ్యాపారాలు చేసుకోలేని స్థితిలో ఉన్నారని ఆయన తెలిపారు ఈ పరిస్థితుల్లో బాధితులు రెండు నెలల పాటు వ్యాపారం చేసుకునే పరిస్థితి లేకుండా పోయిందన్నారు ఒక్కొక్క దుకాణంలో బట్టలు కాలిపోయి తడిచిపోయి రెండు లక్షల మేర ఆస్తి నష్టం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ నెల్లూరు నగర నియోజకవర్గంలో సంతపేటలో పాత బట్టలు ఈ షాపులన్నీ కూడా గత నాలుగు రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబడడం కూడా మనం గమనించినాం ఇది స్టేట్ అంతా కూడా చూసింది అంటే వీళ్ళంతా కూడా అత్యంత నిరుపేద వర్గాలకు చెందిన వాళ్ళు ఏ పోటకు ఆ పోటు సుమారుగా రోజుకొక రెండు మూడు వందల రూపాయలు కనుక మిగిలితే వాళ్ళకి అది జీవనోపాధికి సరిపోయేటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఈ పాద బట్టలు అమ్ముకుంటా ఉన్నారు కష్టపడి జీవించే వాళ్ళు నమ్మకంగా ఎక్కడా కూడా మోసం చేయకుండా రెండు రూపాయలు మిగిలితే అనుకొని ఆ కష్టపడే తత్వంతో ఈ షాపులన్నీ కూడా నిర్వహించుకుంటా ఉన్నారు మరి ఇలాంటి పరిస్థితుల్లో సుమారుగా ముప్పై షాపులు ఇక్కడ ఉన్నాయి వాటిలో ఎనిమిది షాపులు అయితే పూర్తిగా దగ్ధమైనవి మిగతా ముప్పైలో ఆ ఎనిమిది షాపులు పోతే ఇరవై రెండు అన్నీ కూడా పార్షల్గా అన్నీ కూడా దెబ్బతిన్నాయి ఎటువంటి పరిస్థితుల్లో ఇంకొక నెల నుంచి రెండు నెలల పాటు వాళ్ళ వ్యాపారం కూడా సరిగా చేసుకునే పరిస్థితి కూడా కనిపించట్లా అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కనుక చూస్తే ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి కనిపించట్ల ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళు పాత బట్టలు కొనుక్కోవడం మళ్ళీ తిరిగి వాటి అన్నింటిని కూడా అమ్మడం జరుగుతుంది మరి రోజు అవన్నీ కూడా పొగబట్టిపోయి తడిచి ముద్ద అయిపోయినాయి స్మెల్ వస్తూ ఉన్నాయి సో అవి ఎట్లా కూడా వాళ్ళకు ఉన్నటువంటి మెటీరియల్లో ఒక్కటి కూడా తిరిగి అమ్ముకునే పరిస్థితి ఈరోజు కనిపించట్లా మరి వారందరూ కూడా ఈరోజు అత్యంత పేదవాళ్ళు కాబట్టి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం అటువంటి వాళ్ళకు భరోసా కల్పించడం ప్రభుత్వ బాధ్యత మరి ఈరోజు ప్రభుత్వం ఇది జరిగి సుమారుగా నాలుగు రోజుల క్రితం ఈ ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు దాకా కూడా ఎవరో వచ్చి వాళ్ళకి మాటలు చెప్తా ఉన్నారే కానీ వారి పరిస్థితి ఏంటి కనీసం ఈరోజు వాళ్ళకు పూట గడవాలన్నా కూడా గడిచే పరిస్థితి కూడా లేదు అటువంటి వాళ్ళకు అండగా నిలబడకపోతే ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వాలు ఎందుకు ఉన్నట్లు ఇటీవల చూసినా మా దగ్గర అత్యంత దారుణంగా ఏడు మంది ఒక యాక్సిడెంట్లో చనిపోయినారు ఆ ఇన్సిడెంట్ ఇంకా ఎవరు కూడా మర్చిపోలే అందులో కూడా నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే వాళ్ళకు కూడా ఈ రోజు దాకా ఎక్కడ కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చిన పరిస్థితి ఆర్థికంగా వారికి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించట్లా అదే వైఎస్ఆర్సీబీ ప్రభుత్వంలో కనుక మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా స్పాట్లో ఆర్థిక సహాయం చేసినారు వాళ్ళకి అండగా నిలబడేటట్టుగా ఇంచుమించుగా వైజాగ్లో జరిగిన ఇన్సిడెంట్లో కనుకైతే ఒక్కొక్క బాధితుడికి కోటి రూపాయల సహాయం స్పాట్లో చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం అలానే విజయవాడలో కనుకైతే ఒక్కొక్క కుటుంబానికి యాభై లక్షల దాకా కూడా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనం స్పాట్లో సహాయం చేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చూసినాం మరి ఈరోజు ఇంత ఇంత దారుణంగా మొన్న చూస్తే యాక్సిడెంట్లో సుమారుగా అంతమంది చనిపోవడం ఈ రోజు అత్యంత వర్గాలకు చెందిన వాళ్ళు కనీసం వాళ్ళ కనుక ఈ రోజు కనుక అంగడి జరగకపోతే సాయంత్రం వాళ్ళకి జరిగే పరిస్థితి కూడా ఉండదు అలాంటి వాళ్ళని మనం ఆదుకోకపోతే ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్టు అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి మరి నామకే వాస్తవ వారందరికీ కూడా ఏదో కొంత ఆర్థిక సాయం చేస్తామని నోటి మాటగా చెప్పిపోయారంట ఇటువంటి నోటి మాటలు చెప్పినటువంటి పరిస్థితి చాలా చూస్తూ ఉన్నాం కానీ వారికి ఇమీడియట్గా స్పాట్లో ఇవ్వగలిగి వారికి అండగా నిలబడాల్సిన పరిస్థితిలో ఈ విధంగా ఒక మాట చెప్పి వెళ్ళిపోతే రోజు రేపటి పరిస్థితి వాళ్ళది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి తప్పకుండా గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అలానే కలెక్టర్ గారిని కలిసి కూడా నేను కూడా ఒక లెటర్ కూడా రాస్తాను రేపు ఎవరెవరైతే బాధ్యతలు ఉన్నారో వారందరి పేర్లు తీసుకొని వారికి ఇమీడియట్గా తక్షణ సాయం అందించాలని ప్రభుత్వం కూడా ఇటువంటి వాళ్ళకి చేయకపోతే ఇంకా ఎట్లాంటి వాళ్ళకి చేస్తుంది ఉన్న వాళ్ళకి ఏదన్నా రాయితీలు ఇచ్చి కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది కానీ ఇట్లాంటి పేదవాళ్ళకి కనుక మన సహాయం చేస్తే వాళ్ళకి అండగా నిలబెట్టినటువంటిది ఉంటుంది కాబట్టి ఒక్కొక్క షాపుకి సంబంధించి కనీసం రెండు లక్షల రూపాయలు ఎందే వాళ్ళు మళ్ళీ తిరిగి మెటీరియల్ కొనుక్కోవడం కానీ ఆ షాపుని పునరుద్ధరించుకునే పరిస్థితి కూడా కనిపించట్ల కాబట్టి అందరికీ కూడా టూ ల్యాక్స్ మినిమం అనేది ఇవ్వాలన్నది వైఎస్ఆర్సీపీ తరఫున తప్పకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం అలానే కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది రేపు ఆ లిస్టును అన్న కూడా తీసుకోవడం జరుగుతుంది ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున వారు కూడా అత్యంత పేదవర్గానికి చెందిన కాబట్టి వారందరికీ కూడా ఒక్కొక్క షాపుకి సంబంధించి సుమారుగా ముప్పై షాపులు ఉన్నాయి ఆ ముప్పై షాపులకు సంబంధించి ఒక్కొక్క షాపుకి ఒక బస్తా బియ్యం కానీ అలానే వాళ్ళ కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కూడా ఈ రోజు అందించడం కూడా జరిగింది తప్పకుండా ప్రభుత్వం నుంచి వారికి సాయం అందేంత వరకు కూడా ప్రభుత్వంతో చర్చించడం కూడా జరుగుతుంది కలెక్టర్ గారితో మాట్లాడడం కూడా జరుగుతుంది శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్ నవరాత్రి మహోత్సవ ఆహ్వానం ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండి అలంకారం ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటమిరెడ్డి శ్రీధరెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం ఇరవై ఎనిమిదవ తేదీ కాళిక అలంకారం ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దని అలంకారం రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ సభ్యుడు గౌరవనీయులు కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారికి కృతజ్ఞతలు ఇట్లు ఏలూరు శిరీష శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్